హాయ్ అండి, welcome back to వంటల వారాహి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను మాగాయ గురించి మీ ముందుకు వచ్చానండి. ముందు రోజే మనకు మామిడికాయలు వచ్చే యథావిధిగానే ఈ మామిడికాయలు అన్నీ రాత్రి ఒక టబ్బులో నీళ్లు పోసి వేసుకుని నేను పొద్దుట లేచి పళ్ళెంలో తీసుకున్నాను అండి నీళ్ళల్లోంచి. ఇప్పుడు వీటిని పొడిబట్టతో తుడుచుకుని తడి లేకుండా నేను కత్తిపీటతో తొక్కలు తీసేసుకుని ఈ ముక్కలన్నింటినీ మనకి ఇష్టం వచ్చిన సైజులో అంటే పెద్దగా కానీ చిన్నగా కానీ ఏ విధంగా అయినా సరే ముక్కలు కట్ చేసేసుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని కొలుచుకోవాలండి కొలత పాత్రతోటి. నేను 4 లోటాలు అయ్యాయండి. స్టీల్ లోటా తీసుకున్నాను, మనం పాలు అవి పోయించుకుంటాం కదా ఆ లోటా. 4 లోటాలు అయ్యాయి. 4 లోటాలకి కూడా ఉప్పు అండి, ఇది కళ్ళుప్పు. ఈ కళ్ళుప్పుని ఒక అరగంట ఎండలో పెట్టుకున్నాను నేను. పెట్టుకుని 4 లోటాలకి అర లోటా ఉప్పు అండి ఇందులో వేసేసాను. డైరెక్ట్గా మిక్సీ అది పట్టలేదు, కళ్ళుప్పే వేసాను. 2 చెంచాల పసుపు వేసి మొత్తం బాగా కలిపేసుకుని ముక్కలు పసుపును మొత్తం కలిపేసానండి. ఇంకీదాకాను కలిపిన తర్వాత దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసానండి. మూడవ రోజు మూత తీసి చూస్తే ముక్కలు ఈ పొజిషన్లో ఉన్నాయండి. వీటిని చేతితో బాగా కలుపుకున్నాను. ఉప్పు అన్నీ కిందకు వచ్చేదాకా కలుపుకొని ముక్కలన్నింటినీ కూడా ఒక మన కన్నాలు ఉంటాయి కదా ఇంట్లో, మనం అన్నీ వడబోసుకుంటాం కదా ఏదైనా సరే మనం కడుక్కున్నవి, అందులో ఈ ముక్కలన్నింటినీ వేసేసుకున్నాండి. ఓటంతా టబ్బులోకి దిగిపోతుంది. మిగతా ఓటంతటినీ కూడా ఒక గాజు బౌల్లోకి వేసుకున్నాను. దాని మీద ఈ ముక్కలు కూడా పెట్టాను, ఈ ఓటు అందులో పడుతుందని. తర్వాత మనం ఎండలో ఈ ముక్కలన్నింటినీ ఒక పట్టా మీద వేసుకున్నాండి, బియ్యం సంచి మీద. ఓటు కూడా ఒక గంట ఎండబెట్టుకున్నాను. 12 గంటలకు ఎండబెడితే ముక్కలు ఈ విధంగా ఎండిపోయండి, అంతా ఎండ ఉందండి. అలాగే దీంట్లోకి మెంతి పొడి కావాలి కాబట్టి 2 చెంచాలు పెద్ద చెంచాతోటి మెంతులు, 1 చెంచా ఆవాలు వేసి వేయించుకున్నానండి. ఒక 10 నిమిషాల్లో వేగిపోయాయి ఇవన్నీ. వేగిన తర్వాత దీన్ని పక్కన పెట్టి సిమ్లోనే పెట్టి వేయించుకోవాలండి, మాడకూడదు, బ్రౌన్ కలర్ మొత్తం వచ్చేయాలి. ఇప్పుడు కారం కూడా ఉప్పు ఎంత తీసుకున్నామో అంతే కారం తీసుకున్నానండి. అలాగే నూనె కొంచెం ఎక్కువ తీసుకున్నాను అండి, 4-5 చెంచాలు అంతే, అంతకంటే ఎక్కువ కాదు. ఇది వేరుశనగ నూనె. దీన్ని ఇందులో వేసుకున్నాను అండి. పాన్లో వేసుకుని సిమ్లో పెట్టుకుని నూనె వేడైన తర్వాత ఇందులో 1 చెంచా మెంతులు, ఒక 5 సెకండ్ల మెంతులు వేగిన తర్వాత ఆవాలు వేయాలండి. ఆవాలు వేసేసుకున్నాను ఒక 5 సెకండ్ల తర్వాత. ఆవాలు వేసిన తర్వాత స్టవ్ కట్టేసి రెండు వేగిన తర్వాత ఈ వేడి నూనెలో ఇంగు వేసేసానండి. బాగా ఇంగుతోటి పైకి పొంగిపోతుంది, ఏమంటే పల్లె నూనెకి పొంగే గుణం ఉంటుంది, అందుకని చెప్పేసి ఇలా మెల్లిగా మనం కలుపుకోవాలి చెంచాతోటి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇదే వేడి నూనెలో మనం 4 ఎండుమిర్చి వేసానండి. ఇందులో నేను ముక్కలు కట్ చేయలేదు, ఎండుమిర్చి ప్రకారం వేసేసాను 4ను. వేసేసుకుని ఈ నూనె వేడికి ఈ ఎండుమిర్చి బాగా ఇదైపోతాయండి.
వేగిపోతాయి, కలర్ కూడా మారిపోతే బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి ఇవి. ఇప్పుడు ఈ ముక్కల్లోకి మనం ఎండలో తెచ్చుకున్న మామిడికాయ ముక్కలు కండి ఇలా పట్టుకుంటే చూసారా మనకి ఇలా చేతిలోకి వచ్చేస్తాయి. ఇప్పుడు కారం, అలాగే ఆవాలు మెంతులు మిక్సీ పట్టిన పిండి, అలాగే నూనెలో పెట్టిన చెంచా అండి ఇది. ఇలా మనం ఊడ్చేస్తే నూనె ఉండదు కదండి, అందుకని ముక్కలతోటి ఊడ్చేసాను. తర్వాత ఊటండి, ఊట కూడా ఇందులో పోసేసుకున్నాను. దీని మీద వేసేసి ఇందులో ఉన్న ఉప్పు పసుపు ఉంటుంది కదండి, ముక్కలు పెట్టి ఇలా చేతితోటి ఊడ్చేసుకున్నాను మొత్తం అంతాను. బౌల్లోది ఊడ్చి ఇందులో వేసేసి చేతితో బాగా కలిపేసానండి మొత్తం అన్నీ కూడాను. కలిపిన తర్వాత చల్లారిన నూనె ఉంది కదండి, ఇందులో వేసేసాను. వేసేసి బాగా కలుపుకున్నాను. పచ్చడి భలే వచ్చిందండి, చాలా బాగా కుదిరింది. పిండి అంతా కూడా గ్రేవీతోటి ఎంత బాగుందంటే అంత బాగా చూస్తున్నారుగా. ఈ పచ్చడి నేను ఒక డబ్బాలో పెట్టేసుకున్నానండి. పచ్చడి అంతటిని కూడాను ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకున్నాను. గాజు సీసాలు కడగాలి నాకు, అందుకని ఇందులోనే పెట్టేసుకున్నాను, తర్వాత పెడదాంలే అని చెప్పేసి. ఆ రోజు నేను శనివారం అండి, శనివారం నాడు మేము రాత్రికి అన్నం తినము, అందుకని ఉప్పుడు పిండి చేశాను. ఆ ఉప్పుడు పిండి కొద్దిగా పళ్ళెంలో వేసుకుని కలుపుకుని టేస్ట్ ఎలా ఉందని రుచి చూసామండి. చాలా బాగుంది, అన్నీ బాగా సరిపోయాయి. ఇదే కొలతలతోటి మీరు తయారు చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఇదిగోండి రెండవ రోజు ఈ పచ్చడిని ఈ విధంగా ఉందండి. నూనె నేను పచ్చళ్ళలో తక్కువ వేస్తానండి, ఇందులో ఎక్కువ వేసినట్లు లెక్క నాకైతేని. ఇది చాలా బాగుంటుందండి. ఇది 3 ఏళ్ళనాటి పచ్చడి కూడా నా దగ్గర ఇలాగే ఉందండి. Thanks for watching.